శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు నేను మా పూజా కార్యక్రమాలన్నీ మా వారు చూసుకున్నారు. అందుకనే కొంచెం ఆరాంగా వంటింట్లోకి సంబంధించిన పనులు చేసుకుంటున్నాను. ఇదిగో ఈ నిన్న చెప్పాను కదా కారాలు, వంకాయకి, దొండకాయకి, బీరకాయకి మేము చేసేవి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకున్నానండి. ఇది మిక్సీ చేసేసుకుంటే పావు కేజీ కూరకి 4 సార్లు వస్తుంది పొడి. ఓకేనా? కావాలంటే కొంచెం పొడి తీసుకుని ఒక పచ్చి ఉల్లిపాయ మిక్సీ చేసుకుని కూరల్లో వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నెక్స్ట్ వచ్చి ఇది ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ. ఇది పప్పుల్లోకి పులుసుల్లోకి బాగుంటుంది. ఇది ఒక అర స్పూన్ వేసుకుంటే చాలు. ఇది చాలా చాలా సార్లు వస్తుంది పప్పుల్లోకి, పులుసుల్లో, ఆనపకాయ పులుసు, తోటకూర పులుసు, కాకరకాయ పులుసు వాటిల్లోకి బాగుంటుంది. ఇవి మిక్సీ చేసేసుకుని మళ్ళీ చూపిస్తాను. అయితే ఈరోజు నేను బచ్చల కూర పప్పు, దొండకాయ కారం పెట్టి కూర వండుదాం అనుకుంటున్నాను. మళ్ళీ అవి చూపిస్తాను మీకు. దొండకాయలు ఈరోజు కాయల పళంగా ఉండడం లేదండి, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. సన్నగా ముక్కలు తరిగి వేసుకుంటాను ప్యాన్లో. అయితే దొండకాయలు తరిగేటప్పుడు వేళ్ళు ఒకలాగా అవుతాయి, చిరాగ్గా, జిగురు జిగురుగా. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం తరుగుతూ మధ్యలో వేళ్ళు ఇలాగా నీళ్ళలో ముంచుకున్నాం అనుకోండి, అసలు శుభ్రంగా నీట్గా ఉంటాయి. వేళ్ళకి ఎట్లాంటి ఒక రకమైన ఆకుపచ్చ రంగు, జిగురు అలా ఉంటుంది, అదేమీ ఉండదు. ఓకేనా? ఇదిగో దొండకాయలు పాపం లావుగా ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయండి. ఇలా ప్యాన్లో వేసేసుకుని తగినంత ఉప్పు, పసుపు వేసుకున్నాను. పసుపు ప్రతి కూరల్లోనూ వేసుకోవాలండి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది. చక్కగా పసుపు కొమ్ములు ఆడించుకుని ఉంచుకుంటే ప్లస్ తొందరగా మగ్గుతుంది కూర, అందుకని. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుంటాను. ఇదిగో ఇది మెంతి కారం అండి. ఇది వచ్చి వేపుడు కారం, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కారం. ఇప్పుడు ఈ కారం అంతా తీసి ఒక డబ్బాలో పెట్టి కొంచెం కారం ఉంచి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీ చేస్తాను ఈ దొండకాయ కూరలో వేయడానికి. కార్తీక మాసం ఉల్లిపాయ ఏంటా అనుకుంటున్నారా? అంటే సోమవారాలు ప్రత్యేక పర్వదినాల్లో తినం, కానీ మామూలు రోజుల్లో ఆదివారం అలాంటప్పుడు తింటామండి ఉల్లిపాయ. ఎందుకంటే నెలంతా తినకుండా ఉండలేము, అందుకని పర్వదినాల్లో తినము. సోమవారాలు అప్పుడు అప్పుడును, పౌర్ణమి సోమవారాలు, నాగుల చవితి, క్షీరాబ్ద్వాదశి, ఏకాదశి అలాంటప్పుడు తినం, మామూలు రోజుల్లో తింటాం. దొండకాయ ఉల్లికారం కూర, బచ్చల కూర పప్పులో కూడా ఈ పొడి కొంచెం వేస్తాను, మళ్ళీ మీకు చూపిస్తాను. దొండకాయ మగ్గుతోందండి. ఇదిగో ఉల్లిపాయ వేసి కారం మిక్సీ చేసేసుకున్నాను. బచ్చల కూర తరుక్కున్నానండి, 2 చిన్న కట్టలు, ఒక 4 పచ్చిమిరపకాయలు. ఇందాక మెంతి కారం మిక్సీ చేశాను కదా, అది కొంచెం చింతపండు, ఉప్పు వేసుకున్నాను. 2 గుప్పిళ్ళు కందిపప్పు నేను ఒక అరగంట ముందు నానబెట్టుకుంటాను. ఇవన్నీ ఇంకొంచెం నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. కాకపోతే ఒక్క నిమిషం సిమ్లో పెట్టి కుక్కరు మూత వచ్చిన తర్వాత మనం ఒక్క నిమిషం మరగనిస్తే పప్పు రుచిగా ఉంటుంది, ఇంగు వాసన అది పట్టి. మళ్ళీ చూపిస్తాను. దొండకాయలు మగ్గాయండి. ఈ ఉల్లి ముద్ద అంతా వేసేసాను. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. ఇదిగో ఇందులో ఏమో బచ్చల కూర పప్పు ఉడుకుతోంది. ఇదిగోనండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయ ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. కొంచెంగా టమాటో పెరుగు పచ్చడి చేస్తున్నానండి. కమ్మటి పెరుగులో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు పెట్టేసుకున్నాను ఇంగువ. ఈ టమాటాలు మగ్గనిచ్చి కలిపేసుకుంటాను చల్లారిన తర్వాత, అంతే. ఇదిగోనండి టమాటో పెరుగు పచ్చడి. పైన కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అవసరానికి కొత్తిమీర ఉండదు, ఉత్తప్పుడల్లా ఉంటూ ఉంటుంది. మీరు మాత్రం వేసుకోండి చేస్తే కనుక. ఇదిగోనండి బచ్చల కూర పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇందాక మీకు చూపించిన మెంతి కారం వేసేసుకునే కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచి కట్టేసుకుంటే ఆ పోపు వాసన అంతా బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. బచ్చల కూర చాలా హెల్దీ కూడానండి, మన ఒంటికి చాలా మంచిది. ముఖ్యంగా బ్రెయిన్కి కావాల్సినవన్నీ పోషకాలు ఇందులో ఉంటాయి. ఇదండి ఈరోజు నా వంట. దొండకాయ ఉల్లికారం కూర, టమాటో పెరుగు పచ్చడి, బచ్చల కూర పప్పు. ఈరోజు నా వంట నేను కారాలు ఎలా మిక్సీ చేశాను ఇవన్నీ చూపించాను మీకు. ఉంటాను, రేపు మరిన్ని విశేషాలతో నేను మీకు కనపడుతూ కబుర్లు చెప్తాను. మీ అభిప్రాయాలు ఈ నా వంట మీద, ఇంకా మీ విశేషాలు అన్నీ నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ Vijaya Pannala.